అండి ఏం చేస్తున్నావు కిచెన్లా?
నేనా గోంగూర పచ్చడి నూరుతున్నా.
ఊ సూపర్.
గోంగూర పచ్చడి ఎట్లా చేస్తానో చూపిస్తా.
మ్మ్. గోంగూర పచ్చడి వైట్ రైస్ బాగుంటుంది.
బాగుంటుంది. నిల్వ పచ్చడి నెల రోజులైనా కూడా పెట్ పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో మంచిగా.
ఓకే, నిలువ పచ్చడా?
నిల్వ పచ్చడి చేసుకుందాం రండి.
ఓకే.
ఫస్ట్ ఒక స్పూను మెంతులు వేసుకుందాం.
మెంతులు. ఓకే.
మెంతులు వేగినాక
మ్మ్. ఒక స్పూన్ జీలకర్ర. ఓకే.
ధనియాలు
ధనియా ఒక స్పూనా?
ఒక స్పూన్ ధనియాలు, ఇవి రెండు వేసుకుందాం.
ఓకే.
రెండు స్పూన్ల ధనియాలు ఇవి వేయించుకొని పక్కకు తీసుకొని ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఎండుమిరపకాయలు మా వే సపరేట్ వేయించుదాం ఎండుమిరపకాయలు.
ఓకే. ఓకే, సపరేటా?
అది లైట్ ఎక్కువ మాడితే ఎండుమిరపకాయలు చేసేది అవుతుంది. ఇవి దోరగా వేయించుకుందాం.
ఆహా.
గోల్ అవి వేస్తే కలర్ ఇవి వేగినాయో లేదో మనకు తెలియదు కదా.
Okay, right right.
గోంగూర పచ్చడి బాగుంటుందండి టేస్ట్. అన్నం వేడి వేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని తినాలి, సూపర్ ఉంటుందా వైట్ రైస్లో.
వైట్ రైస్ ఉండాలి.
అయిపోయింది, తీద్దాం ఒక దాంట్లో తీద్దాం.
మిర్చి ఎంత క్వాంటిటీ కావాలి?
మిర్చి నేను రెండు కట్టల ఒక పెద్ద ఒక కట్ట అండి.
మ్మ్.
ఇది తీసి బాగా కడిగి మంచిగా రెండు మూడు సార్లు కడగాల, ఇసుకే ఉంటుంది కదా.
మ్మ్.
కడిగి నీళ్ళలో నానబెట్టి కడిగి ఇసుక అంతా పోయినాక గాలికి పెట్టాలి. ఇది ఒక రెండు కట్టలండి ఇది.
రెండు.
రెండు కట్టలు. దీని తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకుందాం. కలర్ కావాలి, లైట్గా వేసుకోవాలి, మరి నల్లగా కాదు.
ఓకే. ఆహా. దూరగా.
ఇత్తనాలు దూరం
మ్మ్. మంచిగా కలర్ వచ్చింది. ఆయిలా?
ఆయిల్ పోసుకొని ఇది
మ్మ్. గోంగూర.
గోంగూర నూనెలో ఫ్రై చేసుకోవాలి.
ఓకే. ఆయిల్ ఫ్రై నూనెలా? ఓకే.
నూనెలో ఫ్రై. ఇది వేగే వరకు చల్లగా అవుతుంది ఎండుమిరపకాయ.
ఆ. గోంగూర పచ్చడి, నిలువ పచ్చడి.
మంచిగా స్మాష్ కావాలి. ఇట్లా అయిపోయింది. ఎంత ఎంత అయింది చూడు, ఎంత కొంచెం అయింది చూడు. ఇట్లా స్మాష్ చేసుకోవాలి. మిక్సీలో వేయొద్దు ఇది, కాలు ఇట్లా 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 మెదుపుకుంటేనే మెత్తగా అయిపోతుంది. లేదంటే పప్పు గుత్తితోటన్నా ఇట్లా ఇట్లా అనాలి. పప్పు గుత్తితోటన్నా లేదంటే రోళ్ళు ఉంటే రోట్లో రుద్దుకోవచ్చు, రుబ్బుకోవచ్చు.
పక్క చల్లగా అయ్యే వరకు అది పొడి కొట్టుకుందాం మనం.
ఓకే. మంచిగా అయిపోయింది, మెత్తగా అయింది.
ఇక ఇట్లా కావాలి, ఇంత మెత్తగా ఇట్లా. మనం మనం మిక్సీలో వేసుకోకుండా పర్వాలేదు, పప్పు గుత్తితోటనే ఇట్లా గంటతోటి ఇట్లా మెదిపితే అయిపోయింది ఇట్లా.
ఆ, మంచిగా అయింది.
ఇక ఇవన్నీ ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పౌడర్ కొట్టుకుందాం.
ఆ, ఓకే. ఓకే. అన్ని మిక్సీలో పౌడర్ చేయాలా? అన్ని మిక్సీలో పౌడరా? ఓకే.
ఎల్లిగడ్డ,
ఓకే. కొంచెం.
ఉప్పు వేసాం,
ఓకే.
ఘాటు వస్తుంది.
ఓహో, నైస్.
ఇదో అండి ఇట్లా అయింది పౌడరు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం.
ఓకే.
పోపు పెట్టుకొని వేస్తాం.
ఓకే.
నూనె పోసుకొని
ఓకే.
ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
ఉమ్.
కొంచెం శనగపప్పు,
ఓకే. ఇంకా మినప్పప్పు.
కొంచెం మినపప్పు.
ఓకే. అంతేనా? ఏ కరివేపాకు అది ఉందా?
అది వేస్తున్నా. ఇవి వేగినాక
ఓకే. అది వేగినాక. ఓకే.
వేగాలి కదా, వేగితే
ఒక అదేముంది, మిర్చి, కరివేపాకు.
కొంచెం ఎండుమిరపకాయలు రెండు,
ఓకే. కరివేపాకు.
కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం.
ఉమ్. కరివేపాకు.
ఇవి వేగినాక
ఉమ్.
కొంచెం కరివేపాకు వేద్దాం.
కరివేపాకు కొంచెం ఇంగువనా? పసుపు.
ఒక స్పూన్ పసుపు కొంచెం
పసుపు కొంచెం, చిన్న స్పూన్ అది.
అయినాక కొంచెం ఇంగువ వేసుకుందాం.
ఇంగువ కొంచెం, ఇంగువ టేస్ట్.
అయినాక ఇది పచ్చడి ఉంది కదా, ఇది
ఉమ్.
స్పూన్ తోటి మెదిగిపోయింది ఇది మంచిగా.
ఓకే.
ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది పోపుది ఇది ఉంది కదా, ఈ కారం ఉంది కదా, మసాలా ఇందులో వేసేసుకుందాం.
ఉమ్. మసాలా. ఓకే. అంత మసాలా మొత్తం అందులోకి వచ్చేసింది అంతా.
ఇదిగో ఇందులోకి వచ్చేసి ఇట్లా కలుపుకొని మంచిగా కలుపుకొని ఈ పోపు ఇందులో వేసేసుకుందాం.
ఓకే.
నూనె ఎక్కువ ఉంటేనే మంచిది. దీంట్లో నూనె మస్తుంది దీంట్లో మనం దీంట్లో వేసినాం కదా.
ఓకే. హ్మ్.
రోలు ఉంటే రోట్లో రుబ్బుకుంటే, రోలు రోలు ఉన్న వాళ్ళు రోట్లో మిక్సీలో వేస్తే అంత మిక్సీకే అంటకపోతుంది, కొంచెం ఉంటుంది కదా ఇది. ఉప్పు చూద్దాం, కొంచెం ఉప్పు చూసి ఇది ఉంది కదా పోపు ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకుందాం. ఇటు చూపి దగ్గర అదే గోంగూర పచ్చడి రెడీ.
రెడీ.
చూద్దామండి కొంచెము. అద్దరిపోయింది.
అబ్బబ్బబ్బా! ఓకే.
తీసి మంచిగా ఒక వారం రోజులైనా తినొచ్చు మంచిగా. కానీ ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు.
ఆహా! ఆ!
ఇగోండి గోంగూర పచ్చడి, నిల్వ పచ్చడి, నిల్వ పచ్చడి అండి.
గోంగూర పచ్చడి రెడీ.
సూపర్ ఉన్నది. తిని చూడండి, మీరు చేసుకొని తినండి.
హ్మ్. కొంచెం ఇట్లా చూడు, టేస్ట్ ఎట్లుంది చూడు.
వారం కానీ నెల రోజులు కానీ నెల రోజులు కానీ కూడా మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినొచ్చు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినాలి.
హ్మ్. ఓహో! సూపరా?
బా
హ్మ్.
సూపర్ ఉన్నది, అద్దరిపోయింది, అద్దరు కమ్మగా ఉందండి.
అదిరిపోయింది.
ఎంత కమ్మగా ఉందో.
మీరు కూడా చేసుకొని తినండి.
మీరు కూడా చేసుకొని ట్రై చేయండి, తినండి. బాయ్ ఫ్రెండ్స్. గోంగూర పచ్చడి అయితే అయిపోయింది, తిని చూద్దాము. వేడి వేడి అన్నము, గోంగూర పచ్చడి, నెయ్యి,
ఆ! నెయ్యి. ఓకే. వేడి వేడి అన్నం, గోంగూర పచ్చడి, నెయ్యి సూపర్.
సూపర్ ఉంటుంది. ఇదండి గోంగూర పచ్చడి. ఆహాహా
ఓహ్!
వేసుకుందాం. టేస్ట్ చూసి చెప్తాను ఎంత బాగైంది, ఎంత స్మెల్ అంటే. నిల్వ పచ్చడి అండి ఇది,
గుమగుమ గుమగుమలాడుతుంది.
గుమగుమలాడుతుంది. కొంచెం నెయ్యి వేసుకుందాం.
ఓకే.
ఎల్లి ఎల్లిపాయలు కూడా తినాలి, ఎంత బాగుంటాయో ఎల్లిపాయలు వేసుకోవాలి దంచి.
ఓకే. హ్మ్.
బా ఈ ఎల్లిపాయ పెట్టుకొని తిందాం.
సూపరా?
సూపర్,
మ్మ్.
అద్దరిపోయింది.
అబ్బా, ఒక చిన్న బుక్క పెట్టు.
అబ్బా,
ఎట్లా ఉంది చూసాం.
సూపర్ ఉన్నది.
ఓ సూపర్, బా భలే టేస్ట్.
క్రిస్పీ క్రిస్పీ అయింది. పప్పులు తింటుంటే నోటికి తగులుతున్నాయి కదా, చాలా బాగుంది.
మ్మ్. మీరు కూడా
సూపర్.
మీరు కూడా చేసుకొని తినండి.
మీరు కూడా చేసుకొని తినండి. ఎల్లిగడ్డలు దంచేయండి, కచ్చపచ్చ దంచేస్తే
మ్మ్. చేసుకొని తిని.
చాలా చేసుకొని తిని కామెంట్ పెట్టండి, ట్రై చేయండి, తిని టేస్ట్ చూసి చెప్పండి. బాయ్.